Dharma sandehalu. తమ్ముడు పేరు మీద ఇల్లుంది, మాది జాయింట్ ఫ్యామిలీ, మాస్టర్ బెడ్రూమ్ ఎవరు ఎంజాయ్ చేయాలి? చాలా మంచి ప్రశ్న అండి, చాలా మంచి ప్రశ్న. చాలామందికి ఇట్లాంటి అనుమానాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ Vastu అనేది గృహ నిర్మాణం, గృహం, ఆ కాంపౌండ్లో ఆ గృహం యొక్క ఏర్పాటు వరకే చూపిస్తుంది శాస్త్రం. దాన్ని మనం వాడుకోవడానికి మనకి కుటుంబ శాస్త్రం ఒకటి ఉంది, కుటుంబ నియమాలతో కూడుకున్న శాస్త్రం, ధర్మం, వాటికే ప్రాధాన్యం. కుటుంబ యజమానే పెద్ద, ఆయన సంపాదించవచ్చు, సంపాదించకపోవచ్చు, ఏదైనా అవ్వచ్చు. వాస్తుశాస్త్రం ఈ కుటుంబ సంబంధమైనటువంటి ధర్మశాస్త్రాన్ని కూడా గౌరవిస్తూ ఒక మాట చెప్పింది. ఏం చెప్పింది అంటే, మనకి పితృవత్సాగ్రజం గేహం దక్షిణే పశ్చిమే పివ అని చెప్పింది. పితృవత్స అగ్రజం, తండ్రి కొడుకులు ఇంట్లో ఉన్నారు, తండ్రి యజమాని, కొడుకు సంపాదిస్తున్న తండ్రి సంపాదించట్ల, అసక్తత సంపాదించట్ల, చేతకాని వాడు ఏదైనా అవ్వచ్చు, నువ్వు ఏ పేరు పెట్టుకో, కానీ ఆ కుటుంబానికి యజమాని ఆయనే. కాబట్టి ఆయన మాస్టర్ బెడ్రూమ్ ఆయనే ఎంజాయ్ చేయాలి, సమస్య లేదు. అన్నగారు తమ్ముడు కలిసి ఉన్నారు, ఇల్లంతా తమ్ముడే కొనుక్కున్నాడు సొంత డబ్బుతో, కానీ అన్నగారు జాయింట్ ఫ్యామిలీ కారణంగా అక్కడ ఉన్నాడు. మాస్టర్ బెడ్రూమ్ అన్నగారు ఉండాల్సిందే, కుటుంబ ధర్మం. వాస్తుశాస్త్రం కూడా పితృవత్సాగ్రజంగేహం దక్షిణే పశ్చిమే అని చెప్పింది. ఇక్కడ ఏమండి, డాక్యుమెంట్ వరకే యజమాని ఆయన, కుటుంబానికి యజమాని కాదు. అందుకోసమే మన ధర్మాలు వాళ్ళ లుప్తం అయిపోతున్నాయి. ఇట్లాంటి సందర్భంలో ఒక చిన్న ధర్మం కూడా చెప్తాను. పాతకాలం పెళ్ళిళ్ళల్లో పెళ్ళి కార్డు రాస్తే, ఒకవేళ మీ అబ్బాయికి వివాహం చేస్తున్నారు అనుకోండి, మీ నాన్నగారు బతుకున్నారు అనుకోండి, మీ నాన్నగారు ఏం చేస్తారు? నా కుమారుడు చిరంజీవి వెంకటరాధాకృష్ణ వాడి యొక్క కుమారుడైనటువంటి సీతారామ శర్మకు ఉపనయనమనో వివాహమనో ఆయన రాస్తున్నట్టుగా ఉండేది శుభలేఖ. అంతేగాని నా కొడుకు నేను పెళ్లి చేసుకుంటున్నాను, నా కొడుకు నేను ఉపనయనం చేసుకుంటున్నాను కదా అని చెప్పేసి ఈయన స్వతంత్రంగా కార్డు వేసుకున్నాడు కాదు. కారణం ఏంటంటే కుటుంబానికి యజమాని ఆయన, యజమాని అయిన ధర్మం అక్కడ మనకి అట్లా స్టార్ట్ అవుతుంది. తండ్రి లేడు, సరే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, రెండో వాడి పిల్లాడికి ఉపనయనం చేయాల్సి వచ్చింది, లేకపోతే రెండో వాడి పిల్లాడికి వివాహం చేయాల్సి వచ్చింది. పెద్దన్నగారు శుభలేఖలు రాస్తున్నట్టుగా రాసేవాడు. అంటే ఆ జాయింట్ ఫ్యామిలీ అయినా జాయింట్ ఫ్యామిలీ కాకపోయినా అక్కడ అన్నగారు ఉన్నాడు కాబట్టి వాడే యజమాని కుటుంబానికి. అది కుటుంబ ధర్మం, అర్థమైందా? అలాగా ఆ ధర్మాలు మనం పాటించాలి. అలాగే ఇక్కడ శాస్త్రంలో కూడా, వాస్తుశాస్త్రంలో కూడా డాక్యుమెంట్ ఎవరి మీద ఉంది, వాడు ఓనర్ అనే పేరు చెప్పలా. తండ్రి కొడుకుల్లో తండ్రి దక్షిణ పక్కన ఉండాలి అంటే మాస్టర్ బెడ్రూమ్ ఆయన ఎంజాయ్ చేయాలి. అన్నదమ్ముల్లో మరి అన్నగారే మాస్టర్ బెడ్రూమ్ ఎంజాయ్ చేయాలన్నట్టుగా పితృవత్సాగ్రజంగేహం దక్షిణే పశ్చిమే పివా అని చెప్పి వచ్చాడు. అంటే అక్కడ విడి ఇళ్ల మీద చెప్పినటువంటి, విడివిడిగా కట్టుకునే ఇళ్ల మీద చెప్పినటువంటి శాస్త్రం ఆ తర్వాత గదుల్లోకి వచ్చింది. దక్షిణం గది తండ్రి, ఉత్తరం గది తమ్ము కొడుకు ఉండాలని, దక్షిణం గదిలో అన్నగారు ఉండాలి, ఉత్తరం గదిలో తమ్ముడు ఉండాలని, అది అన్వయంలోకి వచ్చింది. యాక్చువల్లీ ఒక వంట నడుస్తున్నసేపు అన్నదమ్ములు ఎక్కడైనా ఉండొచ్చు అనే శాస్త్రం ఉంది. పెద్దవాళ్ళ అనుభవం అని చెప్పే మాట, శాస్త్రం కాదు. ఒకే ఇంట్లో ఒకే పొయ్యి నడుస్తున్నంతకాలం ఎక్కడైనా ఉండొచ్చు అని. అయితే ఇక్కడ నేను డాక్యుమెంట్ ప్రకారంగా నేను యజమాని కదా అని చెప్పి నైరుతిలో మాత్రం మీరు ఉండకూడదు. శాశ్వత గదులు కనుక ఏర్పాటు చేసినట్టయితే పడక గదులు శాస్త్రం ప్రకారంగా వెళ్తున్నాం కాబట్టి శాస్త్రం కూడా ఇట్లా దక్షిణం విడివిడిగా కట్టుకునే ఇళ్ల కోసం చెప్పిన శాస్త్రాన్ని మన వాళ్ళు గదులు కూడా అమలు చేశారు కాబట్టి దాన్ని అట్లాగే అనుష్ఠిస్తూ ముందుకు వెళ్ళడం మంచిది. మాస్టర్ బెడ్రూము ఖచ్చితంగా మరి కుటుంబ యజమాని అయినటువంటి పెద్దవాడు తండ్రి అయితే తండ్రి, అన్నగారి అన్నగారు ఉండాలి. మీరు మీ పేరు మీద ఇల్లు ఉన్నప్పటికీ కూడా వాళ్ళే యజమాని కింద వస్తారు, అది గమనించుకోవాలి. స్వస్తి.